ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మా కష్టాలు మీకేం తెలుసు అంటూ విసుక్కుంటున్నారు బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్. స్టార్ కిడ్ గా silver screen entry, south north ఇండస్ట్రీలో ఫుల్ బిజీ. కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ మూవీస్ లోనూ ఛాన్స్. కెరియర్ ఇంత మంచి ఫేజ్ లో ఉన్నప్పుడు కష్టాలు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే జాన్వీ కపూర్ వర్షన్ ఏంటో మీరు కూడా వినేయండి.
బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఇప్పుడు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. ఓవైపు కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న ఓ నెవర్ ఎండింగ్ సమస్య గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఈ బ్యూటీ. నెపో కిడ్ గా ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న జాన్వీ స్టార్ కిడ్స్ కి కూడా కష్టాలుంటాయంటున్నారు. అవుట్ సైడర్స్ కష్టాలను ఇన్సైడర్స్ కష్టాలతో పోల్చి చూడడం సరికాదన్నారు జాన్వీ కపూర్. స్టార్ కిడ్స్ కు కూడా చాలా సమస్యలుంటాయని, కానీ వాటి గురించి మాట్లాడితే వినడానికి ఎవ్వరూ సిద్ధంగా ఉండరన్నారు. అంతేకాదు, స్టార్ కిడ్స్ ఎవరూ కష్టాలు పడ్డామని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరన్నారు జాన్వీ. అలాగే అవుట్ సైడర్స్ కి కూడా సమస్యలుంటాయని అంగీకరించారు జాన్వీ. అయితే అవి స్టార్ వారసులుగా ఎంట్రీ ఇచ్చిన వారికి అర్థం కావని, కాబట్టి ఇద్దర్నీ పోల్చి చూడడం సరికాదన్నారు. ప్రెజెంట్ సన్నీ సంస్కారికి తులసి కుమారి ప్రమోషన్లో బిజీగా ఉన్న ఈ బ్యూటీ సౌత్లో పెద్ది సినిమాలో నటిస్తున్నారు.